మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రతి వారం థియేటర్లలో ఎన్నో సినిమాలు ప్రేక్షకుల ముందుకు వస్తూ ఉంటాయి. శుక్రవారం వచ్చిందంటే చాలు పెద్ద ఎత్తున సినిమాలో విడుదలవుతూ ఉంటాయి. ఈ విధంగా థియేటర్లలో విడుదలైన సినిమాలన్నీ కూడా నెల రోజులు పూర్తి చేసుకున్న తర్వాత ఓటీటీలో విడుదలతో ప్రేక్షకులను ఎంటర్టైన్ చేస్తుంటాయి. ఫిబ్రవరి మొదటి వారంలో భాగంగా నేడు ఎన్నో సినిమాలు ఓటీటీలో ప్రేక్షకుల ముందుకు వచ్చాయి. మరి నేడు ఏ సినిమాలు ఏ ఓటీటీలలో విడుదల అవుతున్నాయో తెలుసుకుందాం. అమెజాన్ ప్రైమ్ సైంధవ్ ఫిబ్రవరి రెండు రూమర్ డేట్ మరిచి Kannada streaming update the prank show Dutch series mister మరియు amp Miss Smith Hollywood series ఫిబ్రవరి రెండు నెట్ఫ్లిక్స్ మైటీ బీమ్స్ ప్లే టైమ్ ఇప్పటికే స్ట్రీమింగ్ అవుతుంది. The greatest night in pop streaming అవుతుంది. Let's talk about Chu C H U ఫిబ్రవరి రెండు నుంచి స్ట్రీమింగ్ కానుంది. Orion and the dark ఫిబ్రవరి రెండున విడుదల కానుంది. Disney plus Hotstar Miss Perfect Hollywood series ఫిబ్రవరి రెండు విడుదల. సెల్ఫ్ హాలీవుడ్ సినిమా ఫిబ్రవరి రెండున విడుదల అయింది. మనోరమ మ్యాక్స్ ఓ my darling అనే మలయాళ సినిమా ఫిబ్రవరి రెండున విడుదల కానుంది. ఈ సినిమాలన్నీ కూడా నేడు ఓటీటీలలో విడుదల కాగా ఇప్పటికే మరికొన్ని సినిమాలు కూడా ప్రసారమవుతూ ప్రేక్షకులను ఎంటర్టైన్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఇక తెలుగులో సంక్రాంతి పండుగ సందర్భంగా విడుదలైనటువంటి సినిమాలు అన్నీ కూడా మరో వారం రోజుల వ్యవధిలో డిజిటల్ స్ట్రీమింగ్ కాబోతున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.